ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో రథసప్తమి పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారిని సప్త వాహనాలపై గ్రామోత్సవం నిర్వహించారు. సూర్యప్రభ, శేష, గరుడ, హనుమంత, కల్పవృక్ష, రాజాదిరాజ, చంద్రప్రభ వాహనాలపై వేర్వేరుగా గ్రామోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు మాల్యవంత శ్రీనివాస దీక్షితులు మాట్లాడారు.
మన మంగళాద్రి క్షేత్రంలో మన మంగళాద్రి పురాధీశ శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారికి ఈ రోజున రథసప్తమి సందర్భంగా స్వామివారు సప్త వాహనాల మీద దర్శన భాగ్యాన్ని మనకు కల్పిస్తూ ఉంటారు. దానిలో ప్రథమ భాగంగా స్వామివారు ఈ రోజున సూర్య భగవానుడిగా ఆయన యొక్క రూపంలో సాక్షాత్ నారాయణుడే సూర్య భగవాన్ నారాయణుడు. అటువంటి నారాయణుడు ఈ రోజున సూర్యప్రభ వాహనం మీద మనకి దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో పౌర్ణమి ముందు వచ్చేటువంటి సప్తమి తిథి రోజున సూర్య భగవానుడు ఆయన యొక్క రథాన్ని ఉత్తర భాగంగా ప్రయాణం చేస్తూ ఉంటారంట స్వామి. ఆ ఉత్తర భాగంలో ప్రయాణం చేస్తున్నప్పుడు ఈ యొక్క గ్రహాల మీద ఆ సూర్య భగవానుడి యొక్క తేజస్సు అతి ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఇటువంటి రోజున మనం అందరం కూడా మన యొక్క శిరస్సు మీద జిల్లేడు యొక్క ఆకు, దాని మీద రేగుపండును ఉంచుకొని మనం శిరస్సు మీద స్నానం చేసినట్లయితే ఆ జిల్లేడు ఆకు యొక్క నూగు, ఆ రేగుపండు మీద ఉన్నటువంటి ఆ మధురతనం రెండు కలిసి మన శిరస్సు మీద నుంచి మన యొక్క పాదాల దాకా ఆ యొక్క జలము జారుతున్నప్పుడు మనలో అటువంటి రుగ్మతాలు పోయి సప్త జన్మలలో అంటే 7 జన్మలలో కూడా మనం చేసినటువంటి పాపాలు కూడా పోయి పుణ్యాత్మక చెందుతామని చెప్పేసి మన పురాణ.
తుళ్లూరు మండలంలోని వెంకటపాలెం గ్రామంలో వెంకటేశ్వర స్వామి ఆలయం నందు రథసప్తమి సందర్భంగా గుడి నిర్మాణం జరిగిన 2 సంవత్సరాల తరువాత తిరుపతిలో ప్రతి సంవత్సరం రథసప్తమి ఎలా జరుగుతుందో ఇక్కడ కూడా 5 వాహనములపైన వెంకటేశ్వర స్వామి ఊరేగుతున్నట్లు టీటీడీ సూపరింటెండెంట్ మల్లికార్జున తెలిపారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేసినట్టు ఉదయం సూర్యప్రభ వాహనం, సాయంత్రం ముత్యాల పందిరి వాహనం, గరుడ వాహనం ఊరేగింపుతో ఉత్సవాలు ముగిసినట్టు టీటీడీ సూపరింటెండెంట్ మల్లికార్జున తెలిపారు.
వెంకటపాలెంలో అర్చామూర్తిగా వెలిసి ఉన్నాడు.
ఈ ఆలయం నిర్మించి 2 సంవత్సరాల తర్వాత మొదటిసారి రథసప్తమి సందర్భంగా అధికారుల ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఇక్కడ 5 వాహనాలు ఈరోజు తిరుమలలో తరహా ఈ విధంగా 4 మాడ వీధుల్లో భక్తుల కోసము స్వామి వేంచేసి ఉన్నాడు. ఉదయము సూర్యప్రభ వాహనంతో ప్రారంభమై హనుమంత వాహనము, ప్రస్తుతానికి ముత్య పందిరి వాహనం పూర్తి చేసుకున్నాము. తిరిగి 7 గంటలకి గరుడ వాహనము, చివరి వాహనము చంద్రప్రభ వాహనంతో ఈరోజు కార్యక్రమాలు ముగియనున్నాయి. భక్తులకు అవసరమైన సేవలు, అవసరమైన నీటి వసతి, అన్నదానం కార్యక్రమాలు చేయడం జరిగింది. అన్నప్రసాదాలు విరివిగా పంచడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
పాత mangalagiri శ్రీ భద్రావతి సమేత శ్రీ భావనా ఋషి స్వామివారి దేవస్థానంలో శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా స్వామివారి పెండ్లి కుమారుని ఉత్సవం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘం ప్రతినిధులు పాలా శ్రీనివాస్, అమరలింగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పాత mangalagiri శ్రీ భద్రావతి సమేత భావనాస్వామి వారి కళ్యాణ మహోత్సవం ఈరోజు రథసప్తమి సందర్భంగా రంగరంగ వైభవంగా అత్యంత వైభవంగా దేవస్థానం వద్ద శ్రీ పాత mangalagiri పద్మశాలి సంఘం కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని స్వామివారు దర్శించుకోవాల్సిందిగా మేము మనవి చేస్తున్నాం. మరి ఈ యొక్క పూజా కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఉదయం శ్రీ స్వామివారికి విఘ్నేశ్వర పూజ, తర్వాత పుణ్యాహవచన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ కార్యక్రమం ఇప్పుడే పూర్తయింది. కైంకర్య పరులు కూడా ఇప్పుడే ఆశీర్వాదం తీసుకున్నారు. మరి కొద్దిసేపట్లో శ్రీ స్వామివారిని పెండ్లి కుమారుని చేయడం జరుగుతుంది. మరి సాయంత్రం శ్రీ స్వామివారిని 29 మంది పుణ్య దంపతులతో కళ్యాణం చాలా శాస్త్రోక్తంగా అలాగే వేద పండితుల మంత్రోచ్చరణతో నిర్వహించడం జరుగుతుంది.
ఈరోజు రాత్రి 8 గంటలకి మన పాత మంగళగిరిలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ భద్రావతి సమేత భవనాథ స్వామి వారి కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణం ఇప్పుడు కాదు, మేము చిన్నపిల్లలప్పటి నుంచి అంతకుముందు మరి ఈ యొక్క పద్మశాలి మూల పురుషులైనటువంటి భద్రావతి సమేత భావనాథ వారి యొక్క మన కులదేవుని యొక్క కార్యక్రమం చాలా ఘనంగా చేసుకుంటా జరుగుతుంది. ఇదే కాకుండా రాష్ట్రంలో, దేశంలో ఒక పద్మశాలి కులదేవుడి యొక్క కళ్యాణం ఇంత ఘనంగా జరిగేది ఏదే అంటే ఒక mangalagiri ముందని చెప్పి చెప్పాలి. అలాంటి యొక్క స్వామివారికి మంచి విశిష్టత ఉంది. మరి ఇక్కడ కళ్యాణం అయిన తర్వాత దిగుడుబాయి సెంటర్లో ఒక గంట సేపు విడిది ఉంటుంది. ఆ విడిది కార్యక్రమం కోసం ఆ బిందులు పట్టుకుని ఆడవాళ్ళు మొక్కులు తెచ్చుకునే దానికోసం 108 బిందులు వారుపోసి.
mangalagiri భావనాథ స్వామి వారి అనుగ్రహం మా మీద ఉండి ఈ దేవస్థానంలో మా నాన్నగారు ఇచ్చిన విగ్రహ ప్రతిష్టకి, వినాయకుడి విగ్రహానికి ప్రతి సంవత్సరము కళ్యాణ మహోత్సవానికి మేము పూజలు చేయబడును. దీనికి నా అన్నదమ్ములు పిల్లలు, మేము అందరం కలిసి ప్రతి సంవత్సరము.
పెదవడ్లపూడి భగవాన్ శ్రీ సత్యశిరిడి సాయిబాబా మందిరంలో జరిగిన మందిరం 19వ వార్షికోత్సవాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నామని మందిరం నిర్వాహకులు పాతూరి శ్రీనివాసరావు అన్నారు. ఈ మేరకు మందిరంలో మంగళవారం రాత్రి ఆయన సిటీ న్యూస్తో మాట్లాడారు. భక్త బృందం ప్రతినిధులు అన్నే శరత్, నాగుల కృష్ణమూర్తి పాల్గొన్నారు.
ఓం సాయిరామ్. నిన్న అనగా సోమవారం 3వ తారీఖున బాబాగారి వార్షికోత్సవం 19వ వార్షికోత్సవం జరిగింది. ఈ వార్షికోత్సవం జయప్రదం చేసిన భక్తులకు, పోలీసు వారికి, మీడియా వారికి, ఈ మాకు ఇచ్చిన అన్ని అన్నదానానికి అన్ని రకాల సహాయం చేసిన వారందరికీ ఈ బాబావారి తరపున, మా తరపున ధన్యవాదాలు తెలుపుతూ జరుగుతుంది. ఈ బాబా గారికి దీనికి సహాయం చేసిన వాళ్ళందరికీ, ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఆయన కృపకు పాత్ర కాగలరని నేను మనవించుకుంటున్నాను.